మిత్రులారా, డబ్బులు ఎవ్వరికి ఊరికే రావు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య ట్రేడింగ్ అని, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ అని, లేకపోతే స్టాక్ మార్కెట్ అని ఎన్నో రకమైనటువంటి తక్కువ సమయంలో ఎక్కువ పైసలు సంపాదించుకునేటటువంటి మార్గాలు ఉన్నాయి. ఈ పనిలోనే భాగంగా post dated cheques, PDC, post dated cheques అని కూడా ఇస్తున్నారు. ఇవి సురక్షితమని మీరు భావిస్తున్నారా? నేను ఎందుకోసం చెప్తున్నా అంటే, ఈ మధ్య ఖతార్లోకి ఒక సంస్థ ఒక బిజినెస్ మ్యాగ్నెట్ను తీసుకువచ్చారు. అతను ఏం చేశాడు, మంచిగా పోస్ట్ డేటెడ్ చెక్స్, అగ్రిమెంట్లు అన్నీ ఇచ్చాడు. ఇచ్చి 2 సంవత్సరాలకే డబ్బులని, లేకపోతే ఏదో మీకు దానికి సంబంధించినటువంటి డబల్కు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 5 లక్షలు పెడితే 10 లక్షలు రెండు సంవత్సరాల్లో, లేకపోతే దానికి సంబంధించిన 10 లక్షలకు ఎంత ల్యాండ్ వస్తే అంత రిజిస్ట్రేషన్ మీకు ఏదైనా తీసుకోవచ్చు. ఈ టైప్లో నమ్మపలికి చాలామంది దగ్గర డబ్బులు జమ చేశాడు. జమ చేసిన తర్వాత ఏమైంది, 2 సంవత్సరాలు అయిపోయినా కూడా జాడా లేదు, పత్తా లేదు. మరి పోని మనం ఏమనుకుంటాం, చెక్ బౌన్స్ అయితే గిట్ట వాని ఇజ్జత్ పోతుంది కదా, చెక్ బౌన్స్ అయితే అందుకోసం నాకు ఒక విశ్వాసం ఉంటుంది మనందరికీ. కానీ అవన్నీ ఏమీ లేవు. మనం ఖతార్లో టిష్యూ పేపర్లను కూడా అట్లా వాడం, వాడు చెక్కులను అట్లా వాడేశాడు. ఎంత చూడండి ఆ దొంగ. వాడిని మీద కేసు వేద్దామంటే కూడా వాడి ఆధార్ కార్డులో లేడు, డ్రైవింగ్ లైసెన్స్ అడ్రస్లో లేడు, వాని యొక్క పాస్పోర్ట్ అడ్రస్లో లేడు, వాడు కంపెనీ అనేటటువంటి ఒక చిరునామా పెట్టుకున్నాడు కదా వాని యొక్క సంస్థకు సంబంధించిన దాంట్లో లేడు. ఇక వాడిని ఎక్కడ నువ్వు పట్టుకొని తిరుగుతావు, వానికి ఎక్కడ నోటీసులు ఇస్తావు లీగల్గా? ఏ లాయర్ మాత్రం ఏం చేస్తాడు, ఏ కోర్టులు ఏం చేస్తాయి? మరి నువ్వు ఖతార్ నుంచి ఉద్యోగం పోయి వాని వెంట పడతావా? అందుకే సభ్యులందరికీ చెప్పేది ఈ మెసేజ్ ద్వారా ఏంది అంటే, ఇగో ఇటువంటి వాళ్ళని నమ్మకండి. పోస్ట్ డేటెడ్ చెక్స్ కూడా, ప్రామిసరీ నోట్స్ కూడా విలువ లేదు. నిజంగా అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంటంటే, చెక్ బౌన్స్ అంటే ఇజ్జత్ పోతుంది, చెక్ బౌన్స్ అంటే ఇక వాడు కంపల్సరీ జైల్లో పడతారు అనేటటువంటి భావన మనందరికీ ఉంటుండేది, చాలామందికి ఉండదు ఇది. కానీ వాడు చూడు ఎట్లా అందరికీ పంగనామాలు పెట్టాడు. తస్మాత్ జాగ్రత్త, డబ్బులు ఎవరికి ఊరికి రావు సుమా.